జడ్పిటిసి అండ్ ఎంపిటిసి ఎలక్షన్స్ మొదటి విడత అనేది ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాము. అందులో భాగంగా ఆరు మండలాల్లో ఈరోజు జడ్పిటిసి అండ్ ఎంపిటిసి ఫేజ్ వన్లో భాగంగా ఈరోజు election notice already ten thirty ఏఎంకి paste చేశారు ఆర్ఓస్. అండ్ ఆల్సో నామినేషన్ స్వీకరణకు కూడా అధికారులు అందరూ కూడా హెల్ప్ డెస్క్తో పాటు పేపర్స్ అన్ని కూడా తీసుకొని రెడీగా ఉన్నాము. సో నామినేషన్స్ వే వేయాల్సిన వ్యక్తులు రిజర్వేషన్ కేటగిరీ ఏదైతే రిజర్వ్ అయిన గెజెట్ ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారము ఆ క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు voter I D details, proposers details, forms, declaration forms, కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది, దాని సెక్యూరిటీ డిపాజిట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. అండ్ వివిధ డిక్లరేషన్ ఫామ్స్ అన్ని కూడా కలుపుకొని వాళ్ళ నామినేషన్ ప్రక్రియలో వాళ్ళు నామినేషన్ స్వీకరణకి అధికారులు అందరూ రెడీగా ఉన్నారు. సో అక్కడ సమర్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ ప్రజెంట్ లింగాల ఘన్పూర్ మండలంలో కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ లింగాల ఘన్పూర్లో కూడా ఎస్సీ ఉమెన్ రిజర్వ్డ్ కాబట్టి so we are all ready for with all arrangements. So time time basis మీద నెక్స్ట్ ప్రక్రియ కూడా నామినేషన్స్, స్క్రూటినీ, విడ్రాల్, ఫైనలైజేషన్, ఇంకా నెక్స్ట్ పోలింగ్ అన్నీ కూడా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.